Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది, దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 129 8వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము నిన్ను దీవించుచున్నామని అనకయుందురు. యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. ఇది యాత్రా కీర్తన. ఇశ్రాయేలీలు యెరూషలేమునకు యాత్రగా వారు వెళుతున్నప్పుడు, బయలుదేరుతున్నప్పుడు మార్గ మధ్యములో యాత్రలో వారు పాడుతున్నటువంటి కీర్తనలు. అయితే ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండునుగాక, యెహోవా నామమును నిన్ను ఆశీర్వదిస్తున్నామని అనకయుందురుగాక అంటున్నారు. అంటే వాళ్ళు అనలేరు, ఎందుకంటే దేవుడు నిన్ను దీవించాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప, ఆయన ఆశీర్వాదము, ఆయన దీవెన వారి మీద ఉంటుంది. దేవుడు దీవించగా ఎవరు తరము కాదు. యెహోవా హస్తము నీ మీద ఉన్నప్పుడు, యెహోవా హస్తము నీకు తోడుగా ఉన్నప్పుడు ఆ దీవెన ఆశీర్వాదం నుంచి ఎవరు కూడా నిన్నేమి చేయలేరు. ఒకవేళ నీ బంధువులు నీ మీద రకరకాలుగా మాట్లాడి నీ మీద కుట్రలు పన్నవచ్చు. నీ స్నేహితులు, నీ యొక్క బంధువులు, నీ యొక్క సొంత వారే నిన్ను టార్గెట్ చేసి మాట్లాడుతుండొచ్చు. కానీ నువ్వు దేవుని చేతిలో ఉన్నావు గనుక, దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంది కనుక, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు కనుక, దేవుని ఆశీర్వాదము నొందినటువంటి వాడవు కనుక అవేవి నీకేం కాదు. కానీ నువ్వు మనుషుల మాటలు చూసి చాలాసార్లు భయపడుతున్నావేమో. ఇతరులు ఈ రీతిగా అంటున్నారండి, నాకు ఏదైనా అయిపోద్దేమో, వాళ్ళు ఆ రీతిగా మాట్లాడుతున్నారు, నాకేమైనా అయిపోద్ది, ఎంతసేపు నా గురించి ఎలా మాట్లాడుతున్నారు, నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని బాధ చేత, భీతి చేత ఉన్నావేమో. ప్రభువు కృప నీకు తోడుగా ఉండేటువంటిది, ప్రభువు సన్నిధి నీకు తోడుగా ఉండి నడిపించేటువంటి వాడు, ఆయన దీవెన ఆశీర్వాదంతో నిన్ను నింపేవాడు. మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభువు మనను ఆశీర్వదించేటువంటి దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఆయన ఎక్కడున్నావు నీవు అలాగే ఉండాలి, అధమ పాతాళంలోకి వెళ్ళిపోవాలనేటువంటిది కాదు ఆయన ఉద్దేశం. మనము ఉన్నతమైన దీనులను ఆయన లేవనెత్తువాడు, దరిద్రులను ఆయన లేవనెత్తువాడు. కనుక ప్రభువు మనలను బలపరిచి మన యొక్క స్థితిగతులను మార్చేవాడు. అందుకే ఆయన ఈ లోకానికి రిక్తుడిగా దిగివచ్చాడు. ఆ పరమును విడిచి, పరిశుద్ధమైనటువంటి సమూహాన్ని విడిచిపెట్టి, పరిశుద్ధ సహవాసాన్ని విడిచిపెట్టి, వేవేల దూతలతో ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుతున్నటువంటి సింహాసనమును, ఆధిక్యతను విడిచిపెట్టి ఈ లోకానికి రిక్తుడిగా రావడానికి గల కారణం మనలను, మన స్థితిగతులను మార్చడానికి, మనలను దీవించాలని, మనల్ని ఆశీర్వదించాలని, మన స్థితిగతులను మార్చాలని. అట్టి ప్రభువుకి నువ్వు హృదయపూర్వకంగా ఆరాధనిస్తూ, అట్టి ప్రభువుని నువ్వు హృదయపూర్వకంగా సేవిస్తున్నట్లయితే నీ జీవితము దీవెన నొందుతుంది, నీ ఓట ఆశీర్వాదం నొందుతుంది. కనుక ప్రభువు కృపలో మనం వర్ధిల్లినట్లుగా మన హృదయాలను ప్రభువుకు అర్పించుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా ప్రభువా. నీ పాదపీఠ దగ్గర మేము సాగిలపడుచున్నాం. యెహోవా ఆశీర్వాదము మా మీద ఉండునని నేను మరి నీవు సెలవిస్తూ ఉన్నావు. నిజమే, నీ ఆశీర్వాదముతో మమ్మల్ని నడిపించేవాడవి ఆయన. నీ ఆశీర్వాదము చేత మమ్మల్ని బలపరిచి నడిపించే దేవుడిగా ఉన్నావు. నీ ప్రియ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి వారిని దీవించండి, బలపరచండి, నీ కృప చేత నడిపించండి, నీ మేలు చేత వారిని తృప్తిపరచండి ప్రభువా. అన్ని విషయాల్లో నీ కృపా సమృద్ధినిచ్చి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.